ప్రస్తుత రాజకీయ చదరంగంలో ఎవరికి నచ్చినట్లు వారు పావులు కదిపే స్వార్థపూరిత రాజకీయాలను పోషిస్తున్న తరుణంలో నిస్వార్థ రాజకీయాలకు మరో రూపంగా కన్నతల్లి వంటి పార్టీని నమ్ముకుని పార్టీ కోసం అహర్నిశలు ఎటువంటి లాభాలను ఆశించకుండా తన శక్తికి మించి పార్టీ కోసం తనదైన శైలిలో నిస్వార్థ రాజకీయంలో ఒక వెలుగు వెలిగిన యువకుడని ఎట్టకేలకు ప్రాంతీయం కాదు, రాష్ట్రం కాదు, ఏకంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మహోన్నతమైన పదవిని ఆశించక ముందే అందజేసింది. అతను ఎవరో కాదు, ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలంలోని నందవరం గ్రామానికి చెందిన నూనె హజరత్ యాదవ్. కృషి, పట్టుదల ఉంటే ఎంతటి కష్టతరమైన అసాధ్యకరమైన పదవులను కూడా అధిరోహించగలరు అనే దానికి ఒక ఉదాహరణగా నిలిచారు నూనె హజరత్ యాదవ్. అతి చిన్న వయసు నుంచి తనకిష్టమైన ఎంతో అమితమైన భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకుని పార్టీ పటిష్టతకు పురుడు పోసి మండలం లెవెల్లో ఒక గుర్తింపు పొంది నియోజకవర్గం వారీగా అందరినీ కలుపుకుని పోయే లక్షణాలు పుష్కలంగా కలిగిన వ్యక్తిగా, ఒక కార్యకర్తగా మొదలు నేడు కేంద్ర ప్రభుత్వం గుర్తించి మహోన్నతమైన మరుపురాని మరుపులేని పదవులను కట్టబెట్టే స్థాయికి ఎదిగారు అంటే అతని యొక్క శ్రమ, పట్టుదల ఎంత మాత్రం ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎటువంటి పదవులు ఆశించకుండా నమ్ముకున్న పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నూనె హజరత్ యాదవ్కి ఏకంగా కేంద్రమే గుర్తించి భారత ప్రభుత్వం యువజన వ్యవహారాలు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్రం నెల్లూరు జిల్లా కమిటీ అడ్వైజర్గా పదవి వరింపచేయడం పట్ల ఆత్మకూరు నియోజకవర్గం మరియు మర్రిపాడు మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు నూతన ఉత్తేజం నెలకొందని ప్రజానికం ఆయనకు అభినందనలు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా భారత ప్రభుత్వం నెహ్రూ యువకేంద్ర నెల్లూరు జిల్లా కమిటీ అడ్వైజర్ నూనె హజరత్ యాదవ్ మాట్లాడుతూ, పార్టీ కోసం గత కొన్ని సంవత్సరాల నుంచి ఎటువంటి పదవులను ఆశించకుండా కష్టపడి పార్టీ కోసం చేసిన సేవను గుర్తించి నన్ను నమ్మి నాకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని, నా రాజకీయ ప్రస్థానంలో నా వెన్నంటే ఉండి నా రాజకీయ భవిష్యత్తుకు దోహదపడిన ప్రతి ఒక్క జిల్లా బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు తోటి స్నేహితులకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని తెలిపారు.